ఈ ఐదు సంవత్సరాలు నేనైతే ఒక నాలుగు లక్షల మొక్కలు టార్గెట్ పెట్టుకున్నాం. మరి ఆ మొక్కలు వేసేటప్పుడు ఎంత కష్టమో మాకు అర్థమవుతుంది. మన పూర్వీకులు ఈ మొక్కలన్నీ కూడా మరి ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాల వరకు కూడా సంరక్షించి చేసింది రేపటి తరాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా స్ట్రాంగ్గా ఇవి ఎక్కడో ప్రొసీజర్ చూసాం, వీటిని మళ్ళా రీట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని. మీ అందరికీ తెలుసు, మన జీవం అంటే మొక్కలు, నీరే. కలెక్టర్ గారి సహాయ సహకారాలతో మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఎక్కువగా మరి మీకు గ్రోయిన్స్ అన్నీ ఉంటాయి. ఈ జిల్లాలో మొన్న వచ్చిన వరదల ఎప్పుడు మేము చూస్తున్నాము, ఈ గట్లన్నీ కూడా చాలా ఎక్కువ నీరు వచ్చినా కూడా మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడకపోవడానికి కారణం ముందుగా కలెక్టర్ గారు ప్లానింగ్ చేయటం, అన్నీ కూడా క్లీన్ చేయించటం, పూడికలు తీయించటం, అలాగే దానికన్నా ముందు సిఎస్ఆర్తో కొంత పూడికలు తీయించటం, ఇవన్నిటి వల్ల బాగా వర్కౌట్ అయ్యి మరి ఇబ్బంది లేకుండా చాలా వరకు సేవ్ చేసింది ముందు చూపు. అలాగే ఈ మొక్కలు కూడా ఎట్టి పరిస్థితుల్లో వీటిని బతికించాలనే ఉద్దేశంతో ఈ టెండర్లో కూడా పెడితే టెండర్లో కూడా ఇవి అన్నిట్లు కూడా ఎస్టిమేట్ వేస్తే సుమారు యాభై లక్షల పైన వచ్చింది. అంటే నో ప్రాఫిట్ నో లాస్ పరిస్థితుల్లో వచ్చినప్పుడు కూడా యాభై లక్షల వరకు కూడా వీటిని మరి మొక్కలు తీసుకెళ్ళి మళ్ళా నాటడం అనే దాని మీద వస్తే దానికి మళ్ళా కలెక్టర్ గారు పైకి మరి డిపార్ట్మెంట్కి పంపించి అప్రూవల్ తీసుకుని మొత్తానికి ముప్పై ఏడు లక్షల వరకు కూడా ఈరోజు ఈ దీంట్లో శాంక్షన్ అయింది. ఇది ఫస్ట్ టైం మొక్కలు పాడవకుండా, ఈ వృక్షాలు పాడవకుండా మళ్ళా దీన్ని మళ్ళా తీసుకోవడం. దీనికోసమే దీనికి ఒక పేరు పెట్టి ఈ రాష్ట్రంలోనే నాకు తెలిసి దేశంలో కూడా అక్కడక్కడెక్కడో జరిగినాయి పద్దెనిమిది మొక్కల్ని, మా పద్దెనిమిది వృక్షాలని మేము ఐడెంటిఫై చేసాం. వాస్తవానికి మీకు తెలుసు, నిద్రగన్నేరు చెట్లు ఇలాంటివన్నీ కూడా పెద్దగా అవి చేయలేం, రీట్రాన్స్ప్లాంటేషన్ చేయలేం. అలాగే మనకి బయటగా బాగానే కనపడితే లోపలంతా కూడా త్వరలాగా ఉంటుంది, అవి కూడా మనం మళ్ళా ఇంకో దగ్గర ప్లాంటేషన్ చేయలేం దాన్ని తీసుకెళ్ళి. సో వీళ్ళ అన్నీ దీంట్లో చూస్తే పద్దెనిమిది మరి వృక్షాల్లో ఐడెంటిఫై చేసాం. అందులో పదిహేను ఈరోజు వీళ్ళు చేయడానికి రీట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ముందుకొచ్చారు. దీనికి ప్రధానంగా రేపటి తరానికి ఈ వృక్షాలన్నీ అందించాలనే ఒక సదుద్దేశంతో అభివృద్ధి డెఫినెట్గా కావాలి, అభివృద్ధితో పాటు పర్యావరణం కావాలి, మన జీవం కూడా ఉండాలి. జీవం ఉండాలంటే జీవానికి ముఖ్యమైనవి నీరు, ప్రకృతి ముఖ్యమైనది చెట్లు, ఇవి రెండు ఉండాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కూటమి ప్రభుత్వం, అలాగే ముఖ్యంగా ప్రధానంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది కలెక్టర్ గారు, మరి ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని మిషన్ పునర్వనం అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకుని యలమంచిలి నియోజకవర్గంలో అచ్యుతాపురం అనకాపల్లి రోడ్లో ఉన్న ప్రధానమైన ఈ వృక్షాలని మనం రీట్రాన్స్ప్లాంటేషన్ కింద చేయటం అనేది చాలా సంతోషకరం. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కలెక్టర్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే మరి మినిస్టర్ ఆర్అండ్బి మినిస్టర్ గారికి, వీళ్ళందరికీ కూడా, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవి ప్రధానంగా ఎక్కడంటే అందరూ వచ్చే దగ్గర మీరు చెప్తారా?
ఇంత పెద్ద పెద్ద చెట్టులు అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు వైడనింగ్లో కట్ చేయాలా అని క్వశ్చన్ వచ్చినప్పుడు కట్ చేయడానికి బదులు వేరే ఏదైనా చేయగలుగుతామా అని రీసెర్చ్ చేసి దాని మీద ఎస్టిమేషన్ వేయించడం ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో, అది మనం డిపార్ట్మెంట్కి పంపడం, డిపార్ట్మెంట్ కూడా స్పందించి దానికోసం మనకి బడ్జెట్ శాంక్షన్ చేయడం. సో దీని రిలేటెడ్ డిపార్ట్మెంట్కి ఆఫీసర్స్కి, అలాగే ఒక చిన్న ట్రిగర్ని, ఒక క్వశ్చన్ మార్క్ని ఇంత పెద్ద మిషన్గా తీసుకొచ్చి ఈరోజు మన జిల్లాని రాష్ట్రానికి ఒక ఎగ్జాంపుల్గా చేపించిన మన ఎమ్మెల్యే యలమంచిలి గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్ కింద అంటే ఇది ఒక చిన్న మిషన్గా తీసుకున్నాం. మిషన్ అని ఎందుకు పెడుతున్నామంటే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు దానికి ఒక పేరు పెడితే ఆ పేరు ఎందుకు పెట్టాము, ఆ పేరు వెనక ఏం స్టోరీ ఉంది అని మన పిల్లలకి చెప్పడానికి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో పునర్వనం అని పెట్టాము. వనం అంటే ఫారెస్ట్, పునర్ అంటే మళ్ళీ రీబర్త్. సో ఇంత ఒక వంద సంవత్సరాలు పై వయసు ఉన్న ఒక చెట్టుని తీసుకెళ్ళి ఇంకా ఒక ప్లేస్లో నాటి అది పదికి బతికించడానికి ప్రభుత్వం ఇంత ఖర్చు పెడుతుందంటే పర్యావరణం అనేది ప్రభుత్వంకి ఎంత ఇంపార్టెంట్ అనేది చిన్న పిల్లలకి కూడా తెలియాలి. మనం మొక్కలు నాటిస్తున్నాము, నాటు అన్నీ చేస్తున్నాము, పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు, కానీ ఆ మొక్కల్ని కాపాడాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది పిల్లలకి తెలియాలి, పిల్లలకి అర్థం అవ్వాలి. అంటే ఇలాంటి ఒక ప్రాజెక్ట్, ఒక ప్రోగ్రాం పెడితే ఇంకా అవేర్నెస్ అనేది బాగా పిల్లల దగ్గర వెళ్తుంది. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతూ ఉంటుంది, మనకి ఈ ఫారెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్, గాలి పిలవకుండా ఎవరు బతకలేరు. గాలి పిలవాలంటే వీళ్ళే మనకి గాలి ఇవ్వాలి. వాళ్ళని కాపాడాల్సినది పెద్ద మనం ఏం సర్వీస్ కాదు, మన బాధ్యత. యాక్చువల్గా స్వార్థమైన యాక్టివిటీ. సో అందరూ చెయ్యాలి అని ఒక అజెండా మీద పెట్టినది ఇది. ఇంత మంచి కార్యక్రమం పెట్టినదికి ఈ ఆలోచన చేసి దీనికి ఒక మంచి పేరు పెట్టి మొత్తం ఎఫర్ట్ తీసుకొని చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డిపార్ట్మెంట్కి ప్లస్ ఈ ప్రాజెక్టుని సక్సెస్ఫుల్గా చేయడానికి, అంటే అందరూ చేయలేము, ఇది చుమ్మా తీసుకెళ్ళి ఏదో ఒక ప్లేస్లో నాటితే బతుకుతుంది అంటే కష్టం. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ప్రూనింగ్ చేయాలి, రూట్స్ అన్ని ట్రిమ్మింగ్ చేయాలి, దానికి కావాల్సిన హార్మోన్స్, ఫీడ్స్ అన్ని పెట్టాలి, సో that అది ట్రాన్స్పోర్టేషన్ని తట్టుకోగలగాలి, మళ్ళీ కొత్త ప్లేస్లో ఎదగగలగాలి. ఇది అన్నిటికీ ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది చేయడానికి ముందుకు వచ్చిన కాంట్రాక్టర్ గారికి కూడా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. మీ అందరికీ.